జహాన్న గురించి ఇంక అందరికీ అందరికీ తెలిసిన విషయమే. మనం ఒకటే గుర్తుపెట్టుకోవాలా, మన నారా చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీలో ఎవడైతే ఏడిపించిన నా కొడుకులను, అంగలలో ఎవడైతే మన చంద్రబాబు నాయుడు మీద రాళ్ళు వేసిన వాళ్ళను, ఇవన్నీ చంద్రబాబు నాయుడు లాంటి సీనియర్ నాయకుడిని యాభై నాలుగు రోజులు జైల్లో పెట్టాడు. మనము ఇవన్నీ మనకు మైండ్లో ఉండాలి ఎప్పుడు. ఎందుకంటే ఒక అధినాయకుడు నమ్మి నాకు ఈ తెలుగు యువత రాష్ట్ర అధ్యక్ష పదవి ఇచ్చాక మనం దానికి న్యాయం చేయాల్సిన పని ఉంది కాబట్టి ఆ రోజు కూడా అంగల్లో కూడా అందరికంటే ముందుగా దిగి రాళ్ళేసిన పరిస్థితి ఏర్పడింది. మనం అందరిలో కసి పెరగాల. అప్పుడే అంజమామ చెప్పినట్టు ఎక్కడ కూడా ఈ దరిదాపుల్లో నీరుగట్టుపల్లి ఎక్కడ కూడా వైసీపీ అనేది కనపడకూడదని నా శ్రేయోభిలాష. ఎందుకంటే మున్సిపల్ ఎలక్షన్లో ఎన్ని ఇబ్బందులు పడినామో స్వయానికి ఉండే వాళ్ళందరికీ తెలుసు. హౌస్ అరెస్టులు, పవర్ లేదు, ఎంతో మందిని సీనానైతే కాటాడిపల్లిలో పోలీసులు అప్పటికప్పుడు వచ్చి అరెస్ట్ చేస్తామంటే కూడా అప్పుడు రోడ్లో నిలబడుకున్నాం. మన మళ్ళీ అన్న అయితే ఒకటో వార్డులో ఎంత ఇబ్బంది పడినాడో తెలుసు. సిద్ధప్ప మామ ఎన్నో లక్షలు ఖర్చు పెట్టి కూడా ఆ రోజు పవర్లో పోటీ ముందర పవర్ ముందర తట్టుకోలేకపోయాం. ఇక్కడ ఉన్నటువంటి ఎంతో మంది. కాబట్టి నేను ఒకటే తెలియజేస్తున్నా, మీరు దయ ఉంచి ఈసారి మనమంతా తెలుగుదేశం కుటుంబ సభ్యులే, అందరం ఒక్కటేడా, మీలో ఒక్కని నేను ఎప్పటికి కూడా. ఎందుకంటే ఆల్రెడీ మనం ఏ రోజైనా కూడా నారా చంద్రబాబు నాయుడు గారు అన్నగారిని అనౌన్స్ చేసినప్పుడు ముందు రోజే నాకు చెప్పడం జరిగింది, మీకు అభ్యర్థినిస్తాను, అఖండ మెజార్టీతో గెలిపించుకురమ్మని. ఆ రోజే పెద్ద ఆయనకు మాట ఇచ్చి, ఎందుకంటే సార్ కాళ్ళకు మొక్కి మీరు ముఖ్యమంత్రి కావాలా, మా ఎమ్మెల్యే షాజహాన్ బాషాను అత్యధిక మెజార్టీతో గెలిపించుకొని వస్తామని ఆ రోజే తెలియజేసినాం. మనకు ఎన్నో సమస్యలు ఉన్నాయో తెలుసు. ఎందుకంటే శ్మశానం వేసుకునే కూడా శ్మశానం లేని పరిస్థితి, రోడ్లు అధ్వానంగా ఉన్నాయి. అన్న జహా అన్న చేనేత పార్క్ ఇస్తే ఆడొక్క సైటు అది కబ్జాలో ఉంది ఆ రోజు అన్న కాంగ్రెస్ పీరియడ్లో ఉన్నప్పుడు. కాబట్టి పార్క్ లేదు, ఎన్నో సమస్యలు ఉన్నాయి. ఇది మదనపల్లిని ఖచ్చితంగా అన్న ఆధ్వర్యంలో జిల్లా చేస్తాం. ఈ జిల్లా చేసిన వెంటనే మన సమస్యలన్నీ మన సమస్యలన్నీ అన్న తగు హామీ ఇస్తాడు. ఎందుకంటే ఆయనకు తెలిసిన విషయమే, నీరుగట్టుపల్లి చేనేత కార్మికులు ఆ రోజే నన్ను గుర్తించి ఆ రోజే మార్కెట్ యార్డ్ చైర్మన్ పదవి ఇవ్వడం జరిగింది. అంచెలంచెలుగా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు ఎంతో మంది ప్రోద్బలంతో ఈ రోజు ఈ అవకాశాలు రావడం జరిగిందంటే అవకాశాలు ఈ పొద్దు కాకపోతే రేపు వస్తాయి. పార్టీ ముఖ్యం మనకు. ఎందుకంటే నారా చంద్రబాబు నాయుడు మీద రాళ్ళు వేసిన నా కొడుకులు ఆ రోజు మన పెద్ద ఏ వన్ ముద్దాయిగా పెట్టినారు. కాబట్టి మనమందరం అవన్నీ దృష్టిలో పెట్టుకుని బుధవారం జరగబోయే పెద్దలు తీర్మానించినారు. బుధవారం ఉదయం పది గంటలకు మార్కెట్ యార్డ్ నుంచి మనందరం పురవీధుల్లో ర్యాలీ చేస్తే మదనపల్లి కాదు, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి కానీ, మిథున్ రెడ్డికి కానీ, ద్వారకనాథ్ రెడ్డికి కానీ వినపడాల. ఆ రోజే మనం నిజమైన పసుపు సైనికులమని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ జై హింద్, జై చంద్రబాబు నాయుడు, జై లోకేష్.